దేవుడా, ఓ మంచి దేవుడా, మాకు ఒక చల్లని వాన పడేటట్టుగా ఉంచి, మాకు కుంభ వాన పడకుండా వాతావరణం అంతా చల్లగా ఉండేటట్టుగా చేయి స్వామి. ఓ వానదేవుడా, రా స్వామి. ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. అమ్మో, గట్టిగా చూడండి, ఒక్కసారి పెద్ద గాలి దుమ్ముకే ఇంత పెద్ద చెట్టు పడిపోయింది విరిగి. అది ఇంటి మీద పడకుండా పక్కన పడింది, సైడ్ పడింది. అదృష్టం. వామ్మో, చూడండి ఎంత పెద్ద చెట్టు పడిపోయింది. ఇప్పుడు ఓనర్కి నష్టమా, గుత్తాకు తీసుకున్న ఆయనకి నష్టమా? ఈ ఫ్లాట్ ఓనర్కి నష్టం. ఓకే, thank you, సరిపోతుంది చాలే.
నేను పోయి మా తమ్ముని కొడుకు లేదు.
దేవుడా దేవుడా, గాలి స్టార్ట్ అయింది, సురువు అయింది. వర్షం వస్తే బాగుండు. మాకు 47 ఉంది ఎండ. పిల్లలు ఒక్కరొకరొకరొకరు చిన్నగా వస్తారు బయటికి.
ఇప్పుడు టైము మాకు 4 గంటలైంది మధ్యాహ్నం. వాతావరణం చాలా అందంగా ఉందని దాన్ని చిత్రీకరించాను. సూర్యుడు చూడండి మబ్బుల్లో దాచుకొని ఇట్లా కనిపిస్తుంటే మంచిగా ఉందని మంచిగా చిత్రీకరించాను. చూడండి, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, గంట బిల్లు నొక్కండి.
మనిషి ఊపుతుంది. మేము కూడా బజార్లో చెట్టు విరిగి పడింది కదా, అందరం తీసుకున్నాం. నేనైతే ఈ కాయలు తెచ్చుకున్నాను, పడిపోయిన చెట్టు కాయలు. తలా కొన్ని వేరుకున్నారు అందరూ బజార్లో వాళ్ళందరూ. నేను తీసుకొచ్చుకున్న కాయలు అయితే ఇవి. ఇవి పచ్చడి కాయలు అంట, కానీ కాయ ఎందుకో మెత్తగా ఉంది, తినాలో పచ్చడి పట్టాలో తెలియట్లా.
నేను పోయి మా తమ్ముని కొడుకు లేదు.
దేవుడా దేవుడా, గాలి స్టార్ట్ అయింది, సురువు అయింది. వర్షం వస్తే బాగుండు. మాకు 47 ఉంది. అమ్మో, మనిషిని ఊపుతుంది.
సాయంత్రం 6 గంటలకి మాకు ఉరుములు, మెరుపులు, పిడుగులతో పెద్ద పెద్ద గాలి దుమారంతో మాకు వాన start అయింది.
Oh my God,
కరెంటు పోయింది 4 గంటలకి.
my God,
చూడండి ఎంత అందంగా చిత్రీకరించారో చూడండి నా వీడియో. ఇంకా చూస్తుండండి, చీకటి చీకటిగా ఉందనకండి. ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా అన్నీ చూపిస్తాను.
బాప్రే దుమ్ము.